నరసరావుపేటలో ఏర్పాటు చేసినటువంటి ఈ యూత్ మీట్ అండ్ గ్రీట్ అనే ప్రోగ్రాంకి ఇక్కడికి విచ్చేసినటువంటి వేదిక మీద ఉన్న పెద్దలకు, అదే రకంగా నరసరావుపేట నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా ఇక్కడికి విచ్చేసిన యువకులకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మేధావులు ఉన్నారు, మంచి మంచి వక్తలు ఉన్నారు. ఒకరేమో నరసరావుపేట అభివృద్ధి గురించి మాట్లాడినారు, ఒకరేమో నియోజకవర్గంలో సంక్షేమ పథకాల గురించి మాట్లాడినారు, ఒకరేమో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు, ఒకరేమో గోపిరెడ్డి శ్రీనివాస్ రెడ్డి గారి గురించి మాట్లాడినారు. లాస్ట్ నాకేమో మినిట్స్ పెట్టినారు. ఈ నరసరావుపేట కానీ ఈ పల్నాడు జిల్లా కానీ రావాలంటే ఎప్పుడు కూడా మనసుకు చాలా సంతోషం నాకు. ఎందుకంటే కడప జిల్లా తర్వాత రాష్ట్రంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అంత సాలిడ్ జిల్లా ఏదైనా ఉందంటే అది పల్నాడు జిల్లానే.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడను. మహేంద్ర, ఈసూజు, టాటా తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడను.